హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి నేను Meeshoలో కొన్ని వస్తువులు అయితే తీసుకున్నానండి. ఆ వస్తువులు మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందు ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ కనబడుతుంది కదండి, చాలా చాలా బాగుందండి. ఫ్రంట్ జిప్పు కూడా చాలా బాగుంది, చాలా విశాలంగా ఉంది, చాలా పడతాయి అనమాట. సెల్ పెట్టుకున్న తర్వాత కూడా లోపల కూడా చాలా బాగుందండి. అటు ఇటు కూడా లోపల గ్యాప్ అనేది లేకుండా మంచిగా ఇచ్చిండు. హ్యాండిల్ కూడా బాగున్నాయి, పైన ప్రింట్ బాగుంది, దానిపైన క్లాత్ కూడా చాలా బాగుందనమాట. హ్యాండ్ బ్యాగ్ అయితే టోటల్గా చాలా చాలా బాగుంది. నచ్చితే మాత్రానికి తప్పకుండా మీరు కూడా తీసుకోండి. మరొక టిప్స్ వచ్చేసండి, నేను ఈ దువ్వెనల ప్యాకెట్ నేను విశాల్ మార్ట్లో తీసుకున్నానండి. క్వాలిటీ అయితే చాలా బాగుందనమాట. చిన్నవి అంటే రక మంచి అన్ని రకాలుగా ఉన్నాయన్నమాట. చిక్కు తీసుకోవటానికి, లేకపోతే చిన్న చిన్న పేలున్నా కూడా వస్తాయండి. మిర్రర్ కూడా చిన్నది ఇచ్చిండు అనమాట. మిర్రర్ కూడా చిన్నది ఇచ్చిండు. చిన్న పేలు స్కూల్ నుంచి రాగానే పిల్లలకి దువ్వెన దు ఈ దువ్వెనతో దువ్వితే చిన్న పేలు కూడా బయటకు వచ్చేస్తాయి అనమాట. చాలా బాగున్నాయి, మంచిగా దూరుతున్నాయి తలలో, బాగా నచ్చింది అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే మాత్రం మీరు కూడా ఎక్కడైనా ఈ ప్యాకెట్ మీకు కనపడితే తీసుకోండి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం ఇంట్లో చీపిరి ఇలా మూలన పెట్టినప్పుడు ఇలానే జారిపోతుందండి, అస్సలు నిలవదనమాట. అలాంటప్పుడు నేనేం చేశానంటే ఒక మేక్ తీసుకొని ఒక మేక్ తీసుకొని వేడి చేసి దాన్ని ఇలా ఓల్ చేశానండి. ఇలా చక్కగా ఓల్ చేసుకున్నాను అనమాట. ఇలా ఓల్ చేసుకుని మనకి ఎక్కడ ఇష్టమైతే అక్కడ మనం పెట్టుకోవచ్చు, ఎక్కడ వీలుంటే అక్కడ పెట్టుకోవచ్చు. నేనైతే చూడండి ఓలైతే మంచిగా చేసుకున్నాను. చూడండి తలుపు దగ్గర నేను ఒక మేక్ కొట్టుకున్నానండి. ఆ మేక్ కొట్టుకొని ఇలా తగిలించుకున్నాను. అట్లా తగిలించుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎందుకంటే ఎక్కడ మూలలు పెట్టినా కూడా ఒక్కొక్కసారి ఇది ఆగదు, ప్లాస్టిక్ కదా, కింద జారి పడుతూ ఉంటుందన్నమాట. అందుకే నేను ఇలా చేశాను. ఇలా పెట్టుకుంటే చక్కగా వెతికలాడకుండా సరిపోతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, నేను కిచెన్లో నేను కార్నర్ స్టాండ్ అయితే కొన్నానండి. చాలా బాగుంది. కొన్ని స్టాండ్లు అయితే నేను కొన్నాను ఇలా కార్నర్లో పెట్టుకోవటానికి. ఇది బాగుందనమాట. ఇలా మేకులు కొట్టుకోవచ్చు, ఇలా స్టిక్కర్ కూడా ఉంటుందన్నమాట. మేకులు కొట్టుకుంటే ఇంకా స్టాండ్ పెట్టుకుంటుంది. అయితే నేను ఇక్కడైతే స్టిక్కర్ని అయితే అతికించేస్తున్నాను. ఇలా తీసేసి అక్కడ తడి లేకుండా ఏమీ లేకుండా గట్టిగా ఇలా అంటించేస్తే సరిపోతుంది.
ఇలా గట్టిగా అతికించిన తర్వాత ఒక రోజంతా ఆగాలండి. ఒక రోజంతా ఆగిన తర్వాత నేను పెట్టుకున్నాను. పైది కూడా నేను మొన్ననే Meeshoలో తీసుకున్నాను. స్టాండ్ కూడా ఇది కూడా ఇది తీసుకున్నాను. చూడండి, ఇది కూడా నేను తీసుకున్నాను. ఇది కూడా నేను తీసుకున్నానండి. దీన్ని అయితే బాత్రూమ్ దగ్గర పెట్టుకున్నాను. అన్నీ పెట్టుకున్నాను, ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్.